హలో అనంతపురం పీపుల్, మన పల్లె ఇంటి రుచులు ఈ పేరు తెలియని వారు ఎవరు ఉండకపోవచ్చు మన అనంతపురంలో. వీళ్ళు గుత్తి రోడ్ లో ఫస్ట్ బ్రాంచ్ ఓపెన్ చేసి సక్సెస్ఫుల్ అయితే అయ్యారు. అందులో భాగంగా గుత్తి రోడ్ లోనే మేడా పెట్రోల్ బంక్ ఆపోజిట్ లో సెకండ్ బ్రాంచ్ కూడా సక్సెస్ఫుల్ గా ఓపెన్ చేయడం కూడా జరిగింది రీసెంట్ గానే. ఓపెనింగ్ సందర్భంగా గెస్ట్లు ఎవరో తెలుసా అండి, ఇక్కడికి ఫుడ్ తినడానికి వచ్చిన కస్టమర్సే అనమాట. సో వాళ్ళ చేతుల మీద సక్సెస్ఫుల్ గా ఓపెన్ చేయించారు కూడా.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు షేక్ నజీరుద్దీన్. నేను ఏ నారాయణపురంలో ఉంటాను. ఇప్పుడు రీసెంట్గా ఏం జరిగిందంటే, గుత్తి రోడ్డులో మేడ పెట్రోల్ బంక్ కార్నర్ 80 ఫీట్ రోడ్ కార్నర్లో మన పల్లెటూరు రుచులు హోటల్ బ్రాంచ్ ఓపెన్ చేశారు ఈరోజే. బిర్యానీ టిఫిన్ కానీ, బిర్యానీ కానీ టిఫిన్ కానీ ఇప్పుడు మేము లైవ్లోనే తింటున్నాం. బిర్యానీ మాకైతే చాలా బాగా నచ్చింది. టిఫిన్ కూడా పొద్దున్న చేసిన వాళ్ళు మేము ఎంక్వైరీ చేసాము, వాళ్ళు కూడా బాగుందన్నారు. వాళ్ళకి ఎంక్వైరీ చేసిన దానివల్ల వచ్చింది కానీ ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికి వచ్చాము. బిర్యానీ అయితే మాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు కానీ వచ్చి 100 రూపాయలకే బిర్యానీ చూడండి ఎన్ని వచ్చాయో మీరు వీడియోలో కనపడతా ఉంటుంది మీకు.
100 రూపాయలు బిర్యానీ బోలో.
100 రూపాయలకే తిన్నాము, బిర్యానీ అయితే బ్రహ్మాండంగా ఉంది. మీరు ఒకసారి వచ్చి రుచులు చూడాలని మేము కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. నేను చేసేది లేబర్ పని, నేనే ఎంత దూరం వచ్చి తింటున్నా అంటే మీరు కానీ వచ్చి చూడొచ్చు. అందరికీ ఫెసిలిటీస్ ఒకేలా ఉంటాయి, డబ్బున్న వాళ్ళకి ఒకటి డబ్బు లేని వాళ్ళకి కాదు.
యూట్యూబర్
ఫెసిలిటీస్ మొత్తం అందరికీ ఒకటే లెవెల్గానే ఉంటాయి.
Sivaprasad YouTuber,
Okay,
Sivaprasad YouTuber.
Sivaprasad YouTuber.
Hello, hi hi friend, పల్లె రుచులు హోటల్కి వచ్చాము. మన పల్లె రుచులు హోటల్కి వచ్చాము. బిర్యానీ తీసుకున్నాము. 100 రూపీస్ బిర్యానీ. టేస్ట్ వేరే లెవెల్లో ఉంది. అనుకోండేది ఒకటి, కానీ టేస్ట్ జబర్దస్త్ ఉంది. 100 రూపీస్కి 2 పీసెస్ బాగా బాగా హెవీ లావు లావు, మళ్ళా కోడిగుడ్డు. తినేదానికైతే రుచి బ్రహ్మాండంగా ఉంది. ఇది మనము ఓన్లీ పెళ్ళిళ్ళలోనే తినేది ఈ భోజనం. అటువంటి భోజనము సూపర్గా ఉంది. వచ్చి తినండి. మాకైతే ఓకే 100%.
ఇక్కడ ఫుడ్ గురించి మాట్లాడే ముందు మనం కిచెన్ గురించి అయితే తప్పకుండా మాట్లాడాలి. కిచెన్ అయితే అనంతపురంలో ఉన్న హోటల్స్ లో ఇదే పెద్ద కిచెన్ అనమాట. సో చాలా మంది స్టాఫ్ అయితే పనిచేస్తారు. ఇక్కడ top most experienced master chefs తోటి టిఫిన్స్, బిర్యానీస్, స్టార్టర్స్ అయితే చాలా హైజీనిక్ గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇక టిఫిన్స్ గురించి మనం మాట్లాడితే ఆనంద ఆశ్చర్యాలను కలిగించే వెజ్ టిఫిన్స్ కాంబో వైభవం అని చెప్పేసి అన్లిమిటెడ్ 70 రూపీస్కి మాత్రమే ఇస్తున్నారు. అది కూడా ఒక్కరికే. సో పార్సల్ అయితే కనుక 100 రూపీస్ అయితే కనుక పే చేయాల్సి ఉంటుంది. ఈ కాంబోలో మనకి ఇడ్లీ, దోశ, చిత్రాన్నం, పులిహోర, స్వీట్ కేసరీబాద్ ఇట్లా అన్ని కూడా కలిపి అయితే ఉంటాయి. అది కూడా ఒకరు మాత్రమే తినాల్సి ఉంటుంది. ఇక్కడ ఇడ్లీ ఒకటి వచ్చేసి 10 రూపాయలకే అమ్ముతున్నారు. వడ అయితే 15 రూపాయలు, పూరి కూడా 15 రూపాయలకి అయితే ఇస్తున్నారు అనమాట సింగిల్. ఇట్లా ఎగ్ దోశ, స్వీట్ కేసరీబాద్ అన్నీ కూడా ఉంటాయండి. ఇట్లా మనకు మధ్యాహ్నం కూడా వెజ్ భోజనం 8 రూపీస్కి ఇస్తున్నారు. ధర తక్కువ నాణ్యత ఎక్కువ అని చెప్పేసి వీళ్ళు తయారీ ధరలకే మా వద్ద వంటకాలు మీకు అందిస్తున్నాం అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా మంచి క్వాలిటీ తోటి మంచి టేస్ట్ తోటి అయితే కనుక ఇస్తున్నారు. అంతేకాకుండా మన పల్లె ఇంటి రుచుల్లో 0% మార్జిన్ ఛార్జెస్ అని చెప్పేసి అన్లిమిటెడ్ నాన్ వెజ్ కాంబో అయితే కనుక ఉందన్నమాట. ఇందులో వచ్చేసి మనకు mutton curry, chicken curry, liver fry, boti fry, chicken fry ఉంటుంది. వైట్ రైస్ కానీ లేదంటే పలావ్ రైస్ కూడా మనం ఎంచుకోవచ్చు అనమాట, కస్టమైజ్ చేస్తారు. అంతేకాకుండా 2 చపాతీ, 2 పరోటా, 2 రోటీ కూడా ఇస్తారు. ఇది కూడా ఒకరు మాత్రమే తినాల్సి ఉంటుంది. ఇందుకు 200 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది.
లేదు ఇద్దరికి కావాలి అంటే పార్సల్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఇది 300 అయితే పే చేయాల్సి ఉంటుంది. ఇక ఫుడ్ లవర్స్కి చికెన్ దమ్ బిర్యానీ సింగిల్ వచ్చేసి 100 రూపాయలకే ఇస్తున్నారు అనమాట. అలాగే చికెన్ దమ్ బిర్యానీ బకెట్లో తీసుకుంటే కనుక 200కే ఇస్తున్నారు. బోన్లెస్ చికెన్ బిర్యానీ మీరు బకెట్ తీసుకుంటే 200కే ఇస్తున్నారు. ఇక ఫిష్ బిర్యానీ కూడా ఉంటుందండి. ఇది కూడా బకెట్ వచ్చేసి 200కే ఇస్తున్నారు అనమాట. నాటుకోడి బిర్యానీ కూడా ఉంటుంది. ఇది కూడా బకెట్ వచ్చేసి మనకు 300 రూపీస్కి ఇస్తున్నారు. మటన్ దమ్ బిర్యానీ కూడా బకెట్ వచ్చేసి 300కి ఇస్తున్నారు. ఇట్లా మంచి క్వాలిటీతో మంచి టేస్టీతో మనకైతే కనుక ఫుడ్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. కాబట్టి స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్ కాల్ చేసి మీరు వెంటనే విజిట్ చేయండి. అలాగే ఇక్కడ మనం కూర్చొని తినడానికి కూడా మంచి కంఫర్ట్గా ఉంటుంది. మనకు విత్ ఇన్ సెకండ్స్లో మనం ఆర్డర్ ఇస్తే కనుక మన దగ్గరికి వచ్చేస్తాయి అనమాట. సో ఇంకా వెజ్ నాన్ వెజ్లో టిఫిన్స్ కానీ ఇంకా మీకు ఏది కావాలంటే అది కస్టమైజ్ చేసుకొని మీరైతే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా స్టార్టర్స్ కూడా చాలా బాగుంటాయండి. సో నేను చెప్పేదానికంటే మీరే వెళ్ళి తినండి, జెన్యున్గా మనకు కామెంట్ చేయండి ఎలా ఉంది ఏంటి అనేది. సో వీళ్ళైతే ఎటువంటి టేస్టీ సాల్ట్స్ కానీ ఎటువంటి కలర్స్ కానీ వాడకుండా మనకు మంచి నాణ్యతమైన ఫుడ్ ఇస్తున్నారు. అందుకే వీళ్ళ హోటల్ పేరు మన పల్లె ఇంటి రుచులు అని పెట్టుకున్నారు. సో మనము విలేజ్కి వెళ్తే తింటే ఎలాంటి ఫీల్ ఉంటుందో ఇక్కడ కూడా అలాంటి ఫీలే ఉండాలని చెప్పేసి వీళ్ళు అంటూ ఉంటారు అనమాట. సో ఇంకా బోటీ కానీ కీమా కానీ సో చికెన్ మటన్ చాలా వెరైటీస్ ఉంటాయండి. నేను చెప్తే ఒక వీడియోలో సరిపోదు. కాబట్టి నెక్స్ట్ కూడా నేను ఒక మంచి వీడియోతో వస్తాను. మరి ఈ వీడియో అందరికీ యూస్ఫుల్ కదా, కాబట్టి వెంటనే లైక్ చేసి షేర్ చేసి ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.